చేసిన వాళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ ఎవరైతే చేయలేదో వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది పర్సనల్ రీడింగ్ ఎవరన్నా కావాలి అనుకుంటే కనుక ఇన్స్టాగ్రామ్ నా ఐడి ఇస్తున్నాను. ఆ ఇన్స్టాగ్రామ్ ఐడిలో మీకు నేను పర్సనల్ రీడింగ్ ఇస్తాను. సో ఛార్జబుల్ అనేది ఉంటుంది. 3 క్వశ్చన్స్కి 500 రూపీస్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నన్ను అప్రోచ్ కావండి ఇన్స్టాగ్రామ్లో. సో ఈరోజు రీడింగ్ ఏంటి అంటే కనుక మీకు మీ పర్సన్కి మధ్య రాబోయే 15 డేస్లో ఏం జరగబోతుంది. సో 3 సార్లు మీ పర్సన్ నేమ్ని మీ మనసులో తలుచుకోండి. తలుచుకునేటప్పుడు తన పేరు అనేది, తన పేరు తన రూపకం మీ ముందు ఉండాలి. సో 1 minute time ఇస్తున్నాను. ప్రజెంట్ మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు? జడ్జిమెంట్. వావ్, మీరు ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు? ఓకే, ఇద్దరికి ఒక న్యాయం, జస్టిస్, జడ్జిమెంట్. సో న్యాయం కావాలని చెప్పేసి ఇద్దరు కోరుకుంటున్నారు. ఇక్కడ ఏంటిది ఎగిరిపడింది? ఓ my God, me person దగ్గరకు వచ్చేసే వరకు the moon అని వచ్చిందండి అనుకోకుండా. సో 15 డేస్లో మీ మధ్య ఏం జరగబోతుంది చూద్దాం. Please angel guide me, please angel guide me, guide me. అన్ని పెద్ద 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 కార్డ్స్. అన్నీ మ్యాక్సిమం ఇక్కడ చూసినట్టయితే అన్నీ ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్స్ చూపిస్తున్నారు. ఒకవేళ మీ పర్సన్ మ్యారీడ్ అయ్యి ఉంటారు, లేదా మీ పర్సన్ మీరు మ్యారీడ్ అయ్యి ఉంటారు, లేదా మీ ఇద్దరికి మ్యారీడ్ అయ్యి ఉంటుంది, లేదా సపరేట్ సపరేట్ మీ ఇద్దరు మ్యారేజ్ అయిన పర్సన్స్ అయితే ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే మొత్తం మ్యాక్సిమం ఈరోజు రీడింగ్ మొత్తము మ్యారేజ్ అయిన వాళ్ళ మీదనే ఉంది రీడింగ్ ఇది. సో ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్ని మీరు ఇష్టపడుతూ ఉండవచ్చు, మీకు మ్యారేజ్ అయినా కాకపోయినా. సో లేదంటే మీరు హస్బెండ్ వైఫ్ గురించి చూసినా కూడా ఈ రీడింగ్ మీకు రెజనేట్ అవుతుంది. ప్రజెంట్ అయితే మీ పర్సన్ ఏంటంటే ఒక జడ్జిమెంట్. సో మీతో ఒక రీయూనియన్ కావాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నారు. తిరిగి మళ్ళీ ఇప్పటివరకు అయితే మీకు ఒక మోసమో అన్యాయమో చేసి ఉంటారు. సో అలాంటివి చేయకుండా ఇప్పుడైతే సెకండ్ ఛాన్స్, మీ లైఫ్లో సెకండ్ ఛాన్స్ కావాలి అని చెప్పేసి మీ పర్సన్ కోరుకుంటున్నారు. ఇక్కడ చూసినట్టయితే the moon అని వచ్చింది. సో తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఎవరో ఒక మదర్ ఫిగర్ ఉన్నారండి. మదర్ ఫిగరే మ్యాక్సిమం కనబడుతుంది. సో వాళ్ళ వల్ల మీరు విడిపోయి ఉండవచ్చు అన్నది ఇక్కడ కనబడుతుంది నాకు. లేదా మదర్ కాకపోయినా ఒక ఏజ్డ్ పర్సన్ ఎవరైనా లేడీ ఫిగర్ అయితే ఉంటుంది, తన వల్ల మీ ఇద్దరు విడిపోయి ఉంటారు. సో తనకు మీ మీద వాళ్ళకు చాలా నెగిటివ్గా చెప్పారు. సో దానివల్ల మీ మధ్య ఉంది ఏమంటారు బ్రేకప్ అనేది ఉంది. మీరు కూడా ఒక జస్టిస్ కావాలని అనుకుంటున్నారు. లేదా కొంతమంది అయితే పెళ్ళైన వాళ్ళతో డివోర్స్ తీసుకోవాలి అని చెప్పేసి మేము వేరుగా ఇక వాళ్ళతో ఉండొద్దు అని చెప్పేసి చాలామంది కోరుకుంటున్నారు మీరు. సో వాళ్ళ నుండి విడిపోవాలని చాలామంది మీరు అనుకుంటున్నారు. కొంతమంది మాత్రము వాళ్ళతో ఉండాలి, మాకు ఒక న్యాయం జరగాలని కొంతమంది అనుకుంటున్నారు.
ఇక్కడ మీ పర్సన్కి ఏంటి అంటే కనుక ఈగో యాటిట్యూడ్ చాలా ఎక్కువ ఉంది. సో దానికని చెప్పేసి ఎంతసేపు మిమ్మల్ని అనగదొక్కాలని చూసే పర్సన్ ఉన్నారు మీ పర్సన్ కూడా. ఇంకొకటి ఏంటంటే తను ఆల్రెడీ మ్యారీడ్, ఇది కన్ఫర్మ్ అవుతుంది మొత్తము. ఆల్రెడీ అతను మ్యారీడ్, ఆమె లేదా అతను. సో సమాజంలో నేమేం ఫేమ్ ఉండే వాళ్ళు వాళ్ళు ఒక మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు ఏంటంటే ఒక స్టెప్ తీసుకొని మీ దగ్గరికి రావాలి అంటే కనుక సొసైటీ కాన్షియన్స్ ఉన్న వాళ్ళు మేము చెప్పాలంటే సొసైటీ ఏమనుకుంటుంది, మాకు చెడ్డ పేరు వస్తుంది అని చెప్పేసి ప్రజెంట్ అలా ఆలోచిస్తున్నారు. వాళ్ళు కొంతమంది ఏమంటారు, అందులో కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు చర్చికి సంబంధించిన ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు ఉండొచ్చు, ప్రొఫెషనల్ సంబంధించి ఒక మంచి ఫీల్డ్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మీకోసం మీ విషయంలో ఏం చేయాలి అని చెప్పేసి కొంతమంది పెద్ద మనుషులను కూడా వాళ్ళు సంప్రదిస్తూ ఉండవచ్చు. మీ పర్సన్కి కానీ మీకు కానీ ఏదో కొన్ని మనీకి సంబంధించి ప్రాబ్లమ్స్ ఉంటుండొచ్చు. కొన్ని విషయాలు హిడెన్గా దాస్తున్నారు ఇక్కడ. మీరు కావచ్చు, మీ పర్సన్ కావచ్చు, ఒకరికి తెలియకుండా ఒకరు హిడెన్గా కొన్ని సీక్రెట్ దాస్తున్నారని చెప్పొచ్చు. ఇక్కడ third party situation double confirmation, మీరు ఇష్టపడుతుంది ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్ ఇక్కడ. సో ఇక్కడ అన్ని కార్డ్స్ చూసినా కూడా అవే ఉన్నాయి, మ్యాక్సిమం అట్లానే వస్తుంది. సో ఆల్రెడీ హార్ట్ అనేది బ్రేక్ జరిగింది. మీ వల్ల మీ పర్సన్కి కానీ, మీ పర్సన్ వల్ల మీకు కానీ హార్ట్ బ్రేక్ అయింది. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే 100% కనబడుతుంది. వాళ్ళ వల్ల కూడా మీరు బ్రేకప్ అయ్యి ఉంటారు, వాళ్ళ మదర్ ఫిగర్ వల్ల కూడా మీరు బ్రేకప్ అయ్యి ఉంటారు. సో మీ పర్సన్కి ఏంటి అంటే కనుక మీ లైఫ్లో కానీ మీ పర్సన్ అంటే ఇద్దరికి రీడింగ్ తీసాను కాబట్టి ఇది ఎంతవరకు రిజనేట్ అవుతుంది అనేది నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. మీ లైఫ్లో కానీ మీ పర్సనల్ లైఫ్లో కానీ చాలా ఆప్షన్స్ ఉన్నాయి, ఒకరికంటే ఎక్కువ మల్టిపుల్ చాయిసెస్. సో మీరు ఎంతసేపు లవ్ అనకుండా కూడా సో నేను దేన్ని సెలెక్ట్ చేసుకోవాలి అన్న ఒక ఆశ, అత్యాశ, ఇల్యూజినేషన్లో ఉన్నారు అని చెప్పొచ్చు. సో దానివల్ల కూడా మీ మధ్య చాలా డిస్టర్బెన్స్ వచ్చి ఉంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాను నేను. సో ఏంటి అంటే ఇప్పుడు కొంతమంది ఉంటారు, వాళ్ళకు లవ్వే కాకుండా మాకు నగలు కావాలి, కారు కావాలి, బిల్డింగ్లు కావాలి అన్న ఒక అత్యాశ అన్నది ఉంటుంది కదా. అది మీకన్నా ఉండొచ్చు ఆశ, లేదా మీ పర్సన్ కన్నా ఉండొచ్చు. సో వాళ్ళు మీ మీ ప్రేమను పక్కన పెట్టేసి ఇన్ని రోజులు వాటి వెనుకోండి, సో వీళ్ళకంటే బెటర్ చాయిస్ ఇంకా మీకంటే కూడా ఎవరైనా బెటర్ చాయిస్ ఉంటే కనుక వాటి గురించి వాళ్ళు వెళ్తున్నారని చెప్పొచ్చు. ఆప్షన్స్ అయితే ఇక్కడ కనబడుతున్నాయి. మేబీ మీ లైఫ్లో కూడా ఎవరన్నా ఆప్షన్స్ ఉండొచ్చు. సో మీ పర్సనే కాకుండా వేరే వాళ్ళు కూడా, మీ వెంటబడే వాళ్ళు కూడా చాలామంది ఉండొచ్చు. సో ఇక్కడైతే కనబడుతుంది మీకు. సో ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ ఆల్రెడీ ఎవరైతే ఉన్నారో, మీరు కానీ మీ పర్సన్ కానీ ఆల్రెడీ మీరు ఏమంటారు సెటిల్ అయిన ఫ్యామిలీ, మనీ పరంగా మంచిగా ఒక పొటెన్షియల్గా అన్ని ఫ్యామిలీ పరంగా కానీ అన్ని ఒక గ్రోత్ ఉన్న వాళ్ళు, సెటిల్ అయిన పర్సన్స్ ఉన్నారు మీరు. సో ఇక్కడ చూపిస్తుంది ఏంటి అంటే కనుక మీరు మీ పర్సన్ 15 డేస్లో కలుస్తారా అంటే కనుక ఇది ఇద్దరు న్యాయం కావాలి అని చెప్పేసి ఇద్దరు కోరుకుంటుండ్రు. నాకు న్యాయం కావాలి అని చెప్పేసి మీరు కోరుకుంటున్నారు. ఇప్పటివరకు వాళ్ళకు న్యాయం చేయలేదు. వాళ్ళతో ఒక రీయూనియన్ జరగాలి, మళ్ళీ వాళ్ళని నా లైఫ్లో తెచ్చుకోవాలని మీ పర్సన్ కూడా ఇక్కడ అనుకుంటున్నారు. వాళ్ళు మీకు ఇప్పటివరకైతే ఒక న్యాయం అనేది జరగలేదు వాళ్ళ విషయంలో మీకు. సో ఇప్పుడైతే ఒక న్యాయం చేయాలని మీ పర్సన్ అనుకుంటున్నారు. చెయ్యాలంటే కూడా వాళ్ళకు ఆల్రెడీ మ్యారీడ్ అయింది కాబట్టి సో వాళ్ళది ఏంటి పరువు పోతుంది అని ఒక దిక్కు ఆలోచిస్తున్నారు. ఇంకొకటి అంటే ఈగో యాటిట్యూడ్ వల్ల కూడా వాళ్ళు మీ దగ్గరికి రాలేకపోతున్నారు. ఏంటంటే నేను తగ్గడం అవసరమా, నేను ఎందుకు తగ్గాలి అని చెప్పేసి. కొంతమంది వాళ్ళ మదర్ ఫిగర్ వల్ల చాలామంది మీరు నో కాంటాక్ట్ నో కమ్యూనికేషన్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, బ్రేకప్లో ఉండొచ్చు. కొంతమంది విషయంలో ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనబడుతుంది. వాళ్ళ వల్ల కనుక హార్ట్ బ్రేక్ అయ్యింది మీకు కానీ మీ పర్సన్కి కానీ. ఒక పర్సన్ వల్ల మీ ఇద్దరి మధ్య ఒక గొడవ జరిగేసి మీరు దూరం అయిపోయారని చూపించవచ్చు. సో ఇక్కడ చూసినట్టయితే మీ పర్సన్ ఏమో మొత్తం పొటెన్షియల్గా అన్ని విధాలుగా బాగున్నారని చెప్పొచ్చు. నేము ఫేమ్ ఉన్న వ్యక్తి. కొన్ని సీక్రెట్స్ అయితే మీ ఇద్దరి మధ్య ఉన్నాయి. అది మీరు మీ పర్సన్ నుండి హిడెన్ చేస్తున్నారా లేదా మీ పర్సన్ మీ నుండి హిడెన్ చేస్తున్నారా అని అర్థం కావట్లేదు. కానీ కొన్ని అయితే సీక్రెట్స్ అయితే ఇక్కడ నాకు కనబడుతున్నాయి. ఇక్కడ మీరు చూసినట్టయితే down to earth person. So మీకు పిల్లలు ఉండొచ్చు. కొంతమంది విషయంలో మీరు సింగిల్ పేరెంట్ అయి ఉండొచ్చు. అది లేడీసే కావచ్చు, జెంట్సే కావచ్చు, మీరు ఒక సింగిల్ పేరెంట్స్. సో మీ పిల్లలు, మీ ఫ్యామిలీ, సో ఎంతసేపు మీరు డౌన్ టు ఎర్త్ పర్సన్ అనమాట. మీకు అన్నీ ఉన్నా కూడా అణిగిమణిగి ఉండే రకంగా మీరు ఉంటారు. సో వాళ్ళు నా ఇప్పటివరకు అర్థం చేసుకునే సిచ్యువేషన్ కానీ, అర్థం చేసుకునే పరిస్థితి కానీ, ఒక దిక్కు మీ జాబ్ చేసుకుంటూ, ఒక దిక్కు మీ పిల్లల్ని చూసుకుంటూ, ఒక దిక్కు ఫ్యామిలీని చూసుకుంటూ, సో అది ఎవరైనా కావచ్చు, లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా ఉండొచ్చు. మీరు ఒక సింగిల్ పేరెంట్స్ అని చెప్పేసి నాకు అర్థమవుతుంది. ఆల్రెడీ మీ పర్సన్తో మీకు డివోర్స్ అయ్యి ఉంటుంది, లేదా గొడవల వల్ల మీరు మీ పర్సన్ దూరం దూరం ఉండి ఉండవచ్చు. సో ఒక విధంగా వీళ్ళు ఈ విధంగా కూడా ఆలోచిస్తున్నారు. సో ఈమె దగ్గరికి పోయి లేదా ఇతని దగ్గరికి నేను స్టెప్ వేసి వెళ్తే కనుక నియర్ ఫ్యూచర్ కానీ ఫ్యూచర్లో కానీ మాకేమన్నా సమస్యలు వచ్చే ఛాన్సెస్ ఉందా, గొడవలు అయ్యే ఛాన్సెస్ ఉందా అంటే మీ ఇద్దరి గురించి కానీ ఎందుకంటే తన లైఫ్లో ఆల్రెడీ వేరే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకు తెలిస్తే ఏంటి పరిస్థితి ప్రజెంట్, అది మొత్తము చెడ్డ పేరు వస్తుంది అన్న టైప్లో కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు కొంతమంది అయితే. అందుకని చెప్పేసి మీ విషయంలో ఇప్పటివరకు స్టెప్ వేయలేదనే చెప్పొచ్చు. కాకపోతే ఒక న్యాయం కావాలి అని చెప్పేసి మీ ఇద్దరు కోరుకుంటున్నారు కాబట్టి మ్యాక్సిమం ఈ 15 డేస్లో రీయూనియన్ కావాలని అతను అనుకుంటున్నాడు కాబట్టి రావచ్చు అతను. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ మీ మీద పొసెసివ్గా ఉన్నారు అని చెప్పొచ్చు. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ మీ నుండి ఇంటిమసీ కోరుకుంటున్నారని చెప్పొచ్చు. సో ఆల్రెడీ మీరు మీరు కలిసి ఉంటే కనుక ఇంతకుముందు అదే గుర్తొస్తుంది, లేదా ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్ మిమ్మల్ని కోరుకుంటున్నారు, ఫిజికల్గా మిమ్మల్ని కోరుకుంటున్నారు మీ పర్సన్. సో దానికోసమైనా మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారు. సో 15 డేస్లో వచ్చే ఛాన్సెస్ అయితే చాలా చాలా వరకు కనబడుతుంది. రావాలని తన మనసులో ఉంది. కాకపోతే ఇక్కడ యాక్షన్ కార్డ్ అనేది కొద్దిగా ఇక్కడ యాక్షన్ కార్డ్ అయితే నాకు కనబడట్లేదు. సో మేబీ తను కొద్దిగా ఆలోచించి రావచ్చు. ఒకసారి మీరు కూడా తన గురించి ఆలోచించండి, తన సిచ్యువేషన్ కూడా ఆలోచించండి. ఆలోచించి ఏది అన్నది ఒక మీ లైఫ్ గురించి ఒక డెసిషన్, కరెక్ట్ డెసిషన్ తీసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే నా ఇన్స్టాగ్రామ్లో ఫాలో కండి. Thank you.